మధురాపురి అనే గ్రామంలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉండేవారు. అక్క పేరు మాయా, చెల్లెలి పేరు సౌమ్య, తమ్ముడి పేరు విశాల్. వీరి తల్లిదండ్రులు చిన్నప్పుడే మరణిస్తారు. ఇంటి బరువు బాధ్యతలు అన్నీ మాయా తన చేతుల్లోకి తీసుకుంటుంది. ఆ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. మాయా చాలా అనుకువగా ఉండి పొలం పనులు చేసుకుంటూ ఉంటుంది. ఒక వ్యవసాయ కూలీగా పనిచేస్తూ తన చెల్లి సౌమ్యని ఇంజనీరింగ్ చదివిస్తుంది. ఇక విశాల్ చిన్నవాడు, స్కూల్కి వెళ్తూ ఉంటాడు. సౌమ్య చదువు పూర్తయి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంలో జాయిన్ అవుతుంది. చిన్నప్పటి నుంచి సౌమ్య హాస్టల్లో ఉండి చదువుకోవటం వల్ల ప్రేమానురాగాలు తెలియకుండానే పెరిగిపోతుంది. కానీ అక్క అయిన మాయకి సౌమ్య అంటే చాలా ఇష్టం. ఒకరోజు మాయ సౌమ్యకి ఫోన్ చేస్తుంది.
హలో, ఎలా ఉన్నావే? బాగున్నావా? ఇంటికి ఎప్పుడొస్తున్నావు? నీ ట్రైనింగ్ పూర్తయింది కదా, ఆల్రెడీ జాబ్లో కూడా జాయిన్ అయ్యావు. ఇంకో టూ డేస్లో వచ్చేస్తానక్క. నువ్వెలా ఉన్నావు? తమ్ముడు బాగున్నాడా? బాగా చదువుతున్నాడా? వాడు బాగానే ఉన్నాడే, బాగానే చదువుకుంటున్నాడు. వాణ్ణి కూడా నీలాగా బాగా చదివించాలి. సాఫ్ట్వేర్ చేస్తే నా బాధ్యత తీరిపోతుంది. ఇంతకీ నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు? ఎల్లుండి పొద్దున్న బస్కొస్తానక్క. అలాగే, జాగ్రత్త, కంగారేం లేదు, నిదానంగానే రా. అలాగేనక్క. తమ్ముడు విషయాల్ని కూడా అడిగానని చెప్పు. వాడి కోసం డ్రెస్ కూడా తీసుకున్నాను. ఓకే, బాయ్ మరి, ఉంటాను.
ఇక రెండు రోజుల తర్వాత సౌమ్య ఇంటికొస్తుంది. వస్తూనే అక్క జర్నీ చేసి అలసిపోయాను, నాకు చిరాగ్గా ఉంది అంటుంది. కాస్త స్నానానికి నీళ్లు పెట్టమంటూ లోపలికెళ్ళిపోతుంది. ఇక మాయ స్నానానికి కావాల్సిన నీటిని సిద్ధం చేసి సౌమ్యని పిలుస్తుంది. సౌమ్య స్నానం చేసొచ్చాక ఇద్దరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు.
ప్రయాణం బాగా సాగిందా సౌమ్య? అయినా ఇంత చిక్కిపోయావేంటే, సరిగ్గా భోజనం పెట్టట్లేదా హాస్టల్లో? హాస్టల్ ఫుడ్ గురించి చెప్పనక్కర్లేదు, ఏదో తిన్నామంటే తిన్నామా అన్నట్టుంటుంది. అదేంటి, అంత డబ్బులు పెట్టున్నప్పుడు తిండి సరిగా పెట్టరా ఏంటి? అబ్బా, హాస్టల్ కూడా వదిలిపెట్టక్క. తమ్ముడు ఎక్కడా? వాడింట్లో ఎందుకుంటాడు, స్కూల్కి వెళ్ళాడు. అదేంటి, నేను వస్తున్నానని తెలీదా వాడికి? నువ్వెలాగూ ఈ రోజు నుంచి ఇక్కడే ఉంటావు కదా, వాడిని ఈరోజు స్కూల్ మాన్పించడం ఎందుకని నేనే వెళ్ళమని చెప్పాను. అదేంటి, ఏం సాఫ్ట్వేర్ జాబ్లో ఏమో, ఇక్కడి నుంచి ప్రయాణం అంటే నాకు అస్సలు కుదరదు. అదేం కుదరదు, ఇన్ని సంవత్సరాలు హాస్టల్లో ఉండి ఉండి నువ్వు బాగా సోమరిపోతులా తయారయ్యావు. రేపటి నుంచి జాబ్కి ఇక్కడి నుండే వెళ్ళాలి. నా వల్ల కాదక్కా. అదేమి కుదరదు, ఖచ్చితంగా నువ్వు ఇంటి నుండి ఆఫీస్కి వెళ్ళాలి, ఇదే ఫైనల్.
దాంతో సౌమ్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సాయంత్రం తమ్ముడు విశాల్ ఇంటికొస్తాడు.
ఏరా, ఎలా ఉన్నావు? బాగా చదువుతున్నావా? అయినా నేను వస్తున్నానని తెలిసి కూడా స్కూల్కి వెళ్ళావేంట్రా? ఆల్రెడీ నేను చెప్పా కదా, నేనే పంపించానని.
నువ్వు వస్తున్నావని నేను స్కూల్కి వెళ్ళను అని ఎంత చెప్పినా పెద్దక్కే వినకుండా స్కూల్కి పంపించేసిందక్క.
అక్క ఇప్పుడు అంతేరా, హిట్లర్రా బిహేవ్ చేస్తుంది.
నేనింతే ఇలాగే ఉంటాను. అయినా ఇప్పుడేమైందని నువ్వు ఇక్కడే ఉంటావు కదా.
ఇక తరువాతి రోజు నుంచి సౌమ్య ఆఫీస్కి ఊరి నుంచి బయలుదేరి వెళ్తుంది. విశాల్ స్కూల్కి వెళ్తూ ఉంటాడు. సౌమ్య జాబ్ చేస్తూ ఉండటంతో తనకి స్నేహితులు చాలామందే ఉంటారు. సౌమ్య ఇంటికొచ్చిన తర్వాత కూడా విపరీతంగా ఫోన్లో కాల్స్ మాట్లాడుతూ ఉంటుంది. అది మాయకి నచ్చేది కాదు. ఒకరోజు మాయ సౌమ్యతో ఇలా అంటుంది.
సౌమ్య, నీ పద్ధతి ఏం బాలేదు. ఎంత జాబ్ చేసినంత మాత్రాన ఇంతగా కాల్స్ మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మనం ఏ స్థాయి నుంచి వచ్చామో ఆ స్థాయి మర్చిపోకూడదు. ఒకసారి గుర్తు చేసుకో. మన హద్దుల్లో మనం ఉంటే మనకి ఎదుటివారికి చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి చెడ్డ పేరు వచ్చిందంటే మళ్ళీ మంచి పేరు సంపాదించడం చాలా కష్టం. ఏంటక్క నువ్వు మరీను, నేనేం చిన్నపిల్లని కాదు. మంచేదో చెడేదో నాకు బాగా తెలుసు. అయినా ఫోన్ మాట్లాడినంత మాత్రాన చెడ్డ పేరు వస్తుందని నువ్వు అపోహ పడుతున్నావు అంతే. అపోహ కాదు, ఒకసారి ఈ ఊర్లోకి వెళ్ళి చూడు. ఊరంతా నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో తెలుస్తుంది. అయినా ఉద్యోగం చేసినంత మాత్రాన ఇలాంటి పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుని మేకప్ వేసుకుని కాల్స్ మాట్లాడుకుంటూ రోడ్లపైన తిరగడం అవసరమా? ఇది పల్లెటూరు, చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూస్తారు. అక్క, నీకు దండం, నన్ను వదిలే. ఇప్పటికీ ఆఫీసులో ఉన్న వర్క్ వల్ల అలసిపోయి వచ్చాను. రాగానే ఈ క్లాస్ తీసుకోవడం ఏంటి? నన్ను వదిలే, భోజనం చేసి పడుకుంటా. నీ ఇష్టం, నేను చెప్పినట్టు వింటే సరే, లేకపోతే నీతో నేనే మాట్లాడడం మానేస్తా.
పెద్దక్క, ఇప్పుడేమైందని చిన్నక్క మీద విసుక్కుంటున్నారు? అక్క ఏం చేసిందని?
నువ్వు చిన్నపిల్లాడివి, నీకేం తెలీదు, ఊరుకో
అంటూ మాయ విశాల్పై గట్టిగా అరుస్తుంది. వెంటనే విశాల్ బెడ్రూంలోకి వెళ్ళి పడుకుంటాడు. ఇక ఆ తరువాతి రోజు ఉదయం నుంచి సౌమ్య యథావిధిగా అదేవిధంగా తయారై ఆఫీస్కి వెళ్తుంది. అది చూసిన మాయ సౌమ్యలో ఇంకా మార్పు రాదని సౌమ్యతో మాట్లాడడం మానేస్తుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఇక కొన్ని రోజులకి సాఫ్ట్వేర్ ఫీల్డ్ తలకిందులై సౌమ్యకి జాబ్ పోతుంది. మాయ ఎప్పటిలాగానే వ్యవసాయం పనులు చేసుకుంటూ వచ్చిన కూలీ డబ్బులతో ఇల్లు గడుపుతూ ఉంటుంది. ఒకరోజు సౌమ్య విశాల్ని పిలుస్తుంది.
అరే విశాల్, నాకు ఖర్చులకి డబ్బులు కావాలరా, కాస్త అక్కనడిగివరా
అమ్మో నేనా? ఇంకేమైనా ఉందా అక్క? నీ వల్ల నేను తిట్లు పడాల్సి వస్తుంది, అస్సలు కుదరదు
ప్లీజ్ రా, నా చిట్టు తమ్ముడు కదరా నువ్వు
అంటూ విశాల్ని బ్రతిమాలుతూ ఉన్నప్పుడు అక్కడికి మాయ వస్తుంది. ఆ మాటలు మాయ వింటుంది.
విశాల్, డబ్బులు కావాలంటే నన్నే అడగమను, నిన్ను అడగాల్సిన అవసరం లేదు. సంపాదించిన సంపాదన అంతా దుబారా చేసింది. చెప్పాను కదా మన పరిస్థితి చూసుకుని మెదలాలి అని. చెప్తే విన్నారా? నాకేం డబ్బులు అవసరం లేదురా విశాల్, నా సంపాదన నేను సంపాదించుకుంటాను. రేపు సిటీకి వెళ్తున్నాను, అక్కడే హాస్టల్లో ఉండి జాబ్ వెతుక్కుంటాను. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం నాకు లేదు అని అందరూ తెలుసుకుంటే మంచిది.
ఆ మాటలు విన్న మాయ ఇంకా బాధపడుతుంది. ఇక లోపలికి వెళ్ళిపోతుంది. మరునాటి ఉదయం మాయకి బాగా జ్వరంగా ఉంటుంది. వెంటనే సౌమ్య డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిస్తుంది. డాక్టర్ రామకృష్ణ మాయని చెక్ చేసి ఇలా అంటారు.
మాయకి రక్త కణాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈమె ఇంకో మూడు నెలల వరకు బెడ్ రెస్ట్లో ఉండాలి. బలమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ఫ్రూట్ జ్యూస్లు ఎక్కువగా ఇవ్వండి. మందులు రాసిస్తాను, అవి తెచ్చి వాడండి. బాగా గుర్తుంచుకోండి, మూడు నెలల పాటు బెడ్ మీద నుంచి దిక్కూడదు.
అలాగే డాక్టర్ గారు, మీరు చెప్పినట్టు చేస్తాను.
ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మాత్రం నాకు కాల్ చేయండి
అలాగే డాక్టర్ గారు.
అంటూ సౌమ్య డాక్టర్ని పంపించి మందుల చీటీ, కొన్ని డబ్బులు విశాల్కి ఇచ్చి మెడికల్ షాప్కి పంపిస్తుంది. కాసేపటికి విశాల్ ఒట్టి చేతులతో తిరిగేస్తాడు.
అదేంట్రా మందులు తీసుకురమ్మంటే ఉత చేతులతో వచ్చావు?
నువ్విచ్చిన డబ్బులకి సగం మందులు కూడా రావంటక్క, అందుకే తిరిగి వచ్చేశాను. ఇక సౌమ్య పక్కింటి పిన్నిగారి దగ్గరికి వెళ్తుంది. కొంచెం డబ్బు అప్పుగా తీసుకొచ్చి మందులు తెప్పించి మాయకిస్తుంది. మాయ మంచాన పడ్డంతో ఇల్లు గడవటం కష్టమవుతుంది. ఇక దాంతో సౌమ్య చేసేదేమీ లేక ఎలాగూ సాఫ్ట్వేర్ జాబ్ లేదు కాబట్టి పొలం పనులకు కూలీ చేయటానికి ఒప్పుకుంటుంది. కొన్ని రోజుల పాటు కూలీ పనులు చేయటం వల్ల సౌమ్యకి అక్క మాయ విలువేంటో తెలిసొస్తుంది.
మా అక్క ఇంత కష్టపడి మమ్మల్ని పెంచి పోషిస్తే తన నాన్న మాటలు అన్నాను.
ఇక వెంటనే సౌమ్య మాయ దగ్గరికి వెళ్తుంది. అక్క కాళ్ల దగ్గర కూర్చుని నన్ను క్షమించక్క అని బ్రతిమాలుతుంది.
నన్ను క్షమించక్క, నువ్వెంతో కష్టపడి మమ్మల్ని పెంచావు. నాకిప్పుడు అదంతా అర్థమవుతుందక్క. ఇంకెప్పుడు నువ్వు చెప్పిన మాటకు ఎదురు చెప్పను
అంటూ పశ్చాత్తాపడుతుంది సౌమ్య.
చిన్నప్పటి నుంచి కష్టాలను చూసిందాన్ని కాబట్టి, కష్టం విలువ తెలుసు కాబట్టి నిన్ను అదుపులో పెట్టాలని చూశాను సౌమ్య, అంతే తప్ప నాకు నీ మీద ఎటువంటి కోపం లేదు. సారీ అక్క, ఇంకెప్పుడు నీకెదురు చెప్పను.
అని ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరినొకరు కౌగిలించుకుంటారు. దాంతో అక్క చెల్లెల మధ్య ఉన్న కోపం దూరమై అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.